మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? ఈ దినం వాగ్దానము రెండవ కీర్తన ఎనిమిదవ వచనం అండి. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. దేవుడు ఈ వాగ్దానమును మన యొక్క జీవితాలలో నెరవేర్చి దీవించునుగాక. ఆమేన్. మంచిదండి. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదనని దేవుడు మనతో వాగ్దానం చేస్తూ ఉన్నారండి. భూమికి దానిలో ఉన్న వాటన్నిటికీ కూడా ఆయన మరి ఆయన హక్కుదారుడుగా మనకి కనబడుతూ ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారే న్యాయంగా హక్కుదారుడిగా మనకు ఈ వాక్య ఈ యొక్క వాగ్దానం ద్వారా మనకి కనబడుతూ ఉన్నారు. ఆయన ఇప్పటికింకా తన వారసత్వాన్ని పొందలేదు అని అనుకునే జనాంగము చాలామంది ఉన్నారండి. అయితే జనాలన్నీ కూడా రాజ్యాలన్నీ ప్రత్యక్షంగా ఆయన హస్తగతమయ్యే సమయము ఖచ్చితంగా రాబోతుందని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంది. ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయంలో చూసినట్లయితే ఆ విషయాలన్నీ కూడా మనకి స్పష్టంగా తెలియపరచబడుతున్నాయి. పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు చూస్తే మనకు కనబడుతుంది. ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన ఆయన యుగ యుగముల వరకు ఏలునను. పదహారు అంతటా దేవుని ఎదుట సింహాసన ఆసీనులగు ఆ ఇరవై నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, పదిహేడు వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడు అయిన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. జనములు కోపగించినందున నీకు కోపము వచ్చెను. మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలమిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయవారిని నశింపజేయుటకును సమయం వచ్చి ఉన్నదని చెప్పిరి. కాబట్టి దేవుని వాక్యము మనకి ఏ రీతిగా సెలవిస్తూ ఉందో అదే రీతిగా మనము దేవునికి లోబడి దేవునికి ఇష్టలుగా ఉండి అప్పుడు దేవునికి దేవుని మనము అడగవలసిన వారముగా కనబడుతూ ఉన్నాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తానంటున్నారు. అటువంటి స్వాస్థ్యాన్ని పొందుకోవాలంటే మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నిజరక్షకుడిగా అంగీకరించి నిత్యము ఆయనకి ఇష్టలుగా యథార్థవంతులుగా జీవించాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. యెషయా గ్రంథము రెండు మరి రెండు నాలుగు వరకు చూస్తే, అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సియోన్లో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించెను, మనము ఆయన త్రోవలలో నడుతుము అని చెప్పుకొందురు. నాలుగో వచనం, ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనం మీదకి జనము ఖడ్గమెత్తకయుండును, యుద్ధము చేయ నేర్చుకున్నట్టు ఇక మానివేయును. ఈ విషయాలన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో వెయ్యేండ్లు పరిపాలన చేసినప్పుడు ఈ రీతిగా జరగటం అనేది జరుగుతుంది. నిజంగా దేవుడు ఎలాంటి వాడంటే ఆయన సత్యవంతుడుగా మనకి కనబడుతూ ఉన్నారు, ఆయన వెలుగుగా కనబడుతూ ఉన్నారు. ఇంకా ఆయన ఇనప దండముతోని వారిని నలగగొట్టెదవని, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా కొట్టెదవని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఇది మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకు మొదటి కీర్తనగా మనము చూడవచ్చు. ఏ తండ్రి ఇచ్చిన వాటిని క్రీస్తు ఎందుకు నాశనం చేయాలి? అసలు నాశనం చేయడు. భక్తిహీనమైన రాజకీయ అధికారులను ఆయన చల్లా చెదురు చేస్తాడని, సర్వజనముల జనాలలో తిరుగుబాటు చేసే శక్తులన్నిటినీ తుత్తునీయులుగా చేస్తాడని, ప్రపంచమంతటిని పూర్తిగా తన అదుపులోనికి తెచ్చుకుంటారని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి వ్రాయబడినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి రాజులారా వివేకులైయుండుడి, భూపతులారా బోధనందుడి అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. క్రీస్తు రాజు గనుక ఆయన ఆయనకు లోబడుతూ సేవ చేస్తూ ఉండటంలోనే నిజమైన జ్ఞానం ఉందని, భయము, భక్తి, ఆనందము ఈ మూడిటి కలయిక చూసినట్లయితే దేవునితో స వాస్తవమైన ఆధ్యాత్మిక అనుభవం కలగటంలో ఇవి మూడు తప్పనిసరి అని భయం గురించి మనం చూస్తే కీర్తనల గ్రంథంలో చూస్తే కీర్తన ముప్పై నాలుగు పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో మనం చూడవచ్చు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు నీకు నేర్పెదను. బ్రతకగోరువాడెవడైనా ఉన్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతకగోరువాడెవడైనా ఉన్నాడా అని మనం చూసినట్లయితే, చెడ్డ మాటలు పలుకుట నీ నాలుక, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెతికి దాన్ని వెంటాడుము. దేవుని వాక్యము మనకి ఎంతో స్పష్టముగా ఈ విషయాలన్నిటిని కూడా తెలియపరుస్తూ ఉన్నారండి. అంతేకాకుండా మనం చూసినట్లయితే చివరి వచనంలో మనము ఈ యొక్క మరి మొదటి వచనం నుంచి ఈ యొక్క రెండో కీర్తనలో మొదటి చరణము నుంచి మనం చూస్తే ఈ యొక్క పన్నెండు చరణాలలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనకి చూపెడుతున్నారు. ఆయన సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, రారాజుగా ఆయన రాబోతున్నాడు. కనుక మనం ఆయన సన్నిధిలో రారాజుగా వస్తున్న ఆయనకు భయపడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయనకు లోబడి ఆయన యొక్క ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనను సేవించి ఆయనకు వణుకుచు సంతోషించుచు ఆయన సన్నిధిలో మనం గడపాలని ఆయన అభిషక్తుడిగా మరి రాజుగా ఇక్కడ దేవుని కుమారుడిగా పిలువబడటం మనం చూస్తున్నాం. కుమారుడంటే దేవుని కుమారుడని మనము గమనించగలం. కుమారునికి తన తండ్రి స్వభావం ఉంటుంది. మరి ప్రభువైన యేసు యేసు ప్రభు వారి కాలంలో ఉన్న యూదులు తాము దేవుని కుమారుడని ఆయన అన్నప్పుడు తనకు దేవుని స్వభావం ఉందని, తానే దేవుణ్ణని ఆయన చెప్పుకున్నాడని తెలుసుకున్నారు. పురాతన కాలాల్లో ఒక పరిపాలకుడిని ముద్దు పెట్టుకోవటం అంటే ఆయన అధికారాన్ని గుర్తిస్తూ ఉన్నట్టు మనము చూడవచ్చు. అంతేగాక ఆరాధించాలని ప్రజలు అనుకున్న వాటికి గౌరవ మర్యాదలను సమర్పిస్తున్నట్టు సూచన. ఇంకా మనం చూస్తే కుమారుని ముద్దు పట్టుకోవటం అంటే ఆయనకు వ్యతిరేకంగా చేస్తున్న తిరుగుబాటునంతటిని మాని హృదయపూర్వకంగా ఆయనకు లోబడి ఆయన రాజుగా స్వీకరించి ప్రభువుగా ఆరాధించటమే. ఇలా చెయ్యని వారిపై ప్రమాదం పొంచి ఉంది. ఆయన కోపం అంతంత కాదని మనము ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అయితే పశ్చాత్తాపంతో ఆయన వైపు తిరిగిన వారి పట్ల ఆయన కృప మరింత గొప్పది. ఆశ్రయించు అనే పదాన్ని మనం చూస్తే ఈ పదము దేవుని యొక్క సన్నిధికి మనము పశ్చాత్తాపంతో వెళ్ళినట్లయితే మనము పాప విముక్తి పొందుకొని క్షేమాన్ని, మరి దేవునితో సంబంధాన్ని కలిగి ఉండటము, క్రీస్తు ప్రభు అయిన యేసు క్రీస్తులో నమ్మకం ఉంచటం అనేది మనం చూడవచ్చు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో నిత్యము వణుకుచు ఆయన కొరకు మనం సిద్ధపడాలని మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అలాగే ఎవరైతే ఉంటారో వారికి నన్ను అడుగుము, భూమి దిగంతముల వరకు నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదనని దేవుని వాగ్దానము మనకు తెలియపరుస్తుంది. ఆయన వాగ్దానములో అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి. అన్నిటికంటే ప్రాముఖ్యమైనవి లోక సంబంధమైనవి కాదు, కానీ నిత్యరాజ్యములో మనమందరము దేవునితో కలిసి జీవించాలని ఆయన యొక్క ఉద్దేశం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.